Please subscribe to our YouTube channel. Like and share this video.
నిజము, భుజము, సహ స్రహ స్రహజము, గజము అమ్మవారి గిరి ప్రదక్షిణ గురించి తెలియజేయండి.
నిజము
భుజము, స్రహజము.
నిజము, భుజము,
భుజము భుజము రాసుకొని భుజము భుజము రాసుకొని భూజనులెల్ల భూజనులెల్ల గిరి ప్రదక్షిణ స్రజములుగాగా. భుజము భుజము రాసుకొని భూజనులెల్ల గిరి ప్రదక్షిణ స్రజముగా సాగుచుండ మనసా శిరసా మనసా శిరసా వచసా పదే పదే. రెండు పాదములు.
రెండు పాదాలు రెండు పదాలు పూర్తయినాయి.
భుజము భుజము రాసుకొని భూజనులెల్ల గిరి ప్రదక్షిణ స్రజముగా సాగుచుండ మనసా వచసా శిరసా పదే పదే.
తర్వాత రెండు పదాలు పూర్తయి.
అదే గిరి ప్రదక్షిణ స్రజము. అందుకే అది మాల అంటే ఒక భుజం ఒక భుజం రాసుకుంటూ ఉంది. అలా అలా భుజాలన్నీ రాసుకుంటూనే మాల, అదే స్రజము. నిజము నిజము చూచుటకు నిశ్చయమై నయనాలు చాలవే. నిజము నిజము చూచుటకు నిశ్చయమౌ నయనాలు చాలవే. భజనలు చేయుచుండు ప్రతి భక్తుడు తానొక దిగ్గజంబగున్. భజనలు చేయుచుండు ప్రతి భక్తుడు తానొక దిగ్గజంబగున్. ఈ పదాలతో భుజము ఈ నాలుగు వేరే క్రమంలో ఇచ్చారు, కానీ నేను అనుకూలమైన క్రమంలో తీసుకున్నాను. భుజము, స్రజము, నిజము, గజము, గిరి ప్రదక్షిణం. దుర్గాదేవి గిరి ప్రదక్షిణము అడిగారు. భుజము భుజము రాసుకొని భూజనులెల్ల గిరి ప్రదక్షిణ స్రజముగ సాగుచుండ గిరి ప్రదక్షిణ స్రజముగ సాగుచుండ మనసా వచసా శిరసా పదే పదే. ఇవి ముందు ముందు పదాలు. నిజము నిజము చూచుటకు నిశ్చయమై నయనాలు చాలవే, నిశ్చయమౌ నయనాలు చాలవే. భజనలు చేయుచుండు ప్రతి భక్తుడు, భజనలు చేయుచుండు ప్రతి భక్తుడు తానొక దిగ్గజం, తానొక దిగ్గజంబగున్ భజనలు సేయుచుండు ప్రతిభక్తుడు తానొక దిగ్గజంబగున్. ఈ మూడు.
బాగుంది. వారిచ్చిన నిజములో దంత్య జకారమైన తాళవ్య జకారమైన రెండూ ఉపయోగించారు. నిజము నిజము రెండూ కూడా అమ్మవారు అందరికీ నిజం, సొంతం.
Please subscribe to our YouTube channel. Like and share this video.